అయితే ఇప్పుడు ఏం చేద్దాంరా?
నువ్వు చేసిన చెత్త పనికి ఇప్పుడు ఏం చేయడానికి లేదు, ఎందుకంటే ఇప్పుడు ఏం చేసినా డౌట్ వచ్చింది వాళ్ళకి. ఎందుకు మీరిద్దరు గొడవ పడుతున్నారు? ఎవరో వచ్చారు చూడండి.
ఎవరొచ్చారు? నువ్వు ఇటే ఉన్నావుగా, వెనకాల వచ్చిన వాళ్ళు నీకెలా తెలిసింది?
బండరాజు కాదు, బుర్రలేని రాజు అని పెట్టాల్సింది. అది దయ్యం రా, దానికి వెనకాల వచ్చినా ముందొచ్చినా తెలిసిద్దిగా. ఏంటి వచ్చావు? అమ్మ పిలుస్తుంది మీ ముగ్గురిని. ఏ ఎందుకు? ఏమో నాకు తెలీదు. అయినా బండరాజు ఏంటి అలా ఉన్నాడు? వాడు దయ్యాన్ని చూశాడు కదా, కొంచెం షాక్ లో ఉన్నాడులే. నువ్వెళ్ళు, మేము వస్తాం. ఏదో చెప్పాలని చెప్తున్నావు గానీ మీ ముగ్గురులో ఏదో నడుస్తుంది, అది నేను తెలుసుకుంటా చూడండి. వెళ్ళు వెళ్ళి తెలుసుకుంట్రా.
ఏ బుల్రాజు, మీ అమ్మగారు పిలుస్తున్నారంట్రా, మళ్ళీ దేనికో ఆంటీ ఉంది, ఈ దయ్యానికి ఏదో ఒకటి చెప్పిరా.
నువ్వు టెన్షన్ పడకరా, ఏదేదో మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు నీకైనా తెలుస్తుందా? దయ్యానికి నేనేం చెప్పాలి? ఏదైనా తెలిస్తే ముందు చెప్పడానికి ఉండిద్ది, ఏం తెలీదు. వెళ్ళి కింద ఏం జరిగిద్దో చూసి అప్పుడు చూద్దాంలే.
నువ్వేంట్రా ఇంత కూల్గా ఉంటున్నావు, నాకు టెన్షన్ వచ్చేస్తుంది.
అవును బుల్రాజు, ఏం చెయ్యాలో ముందే చెప్పు, మళ్ళీ అక్కడికి వెళ్ళాక తప్పుగా చెప్తే మళ్ళీ ఏదో ఒకటి అంటావు. నేనేం అనలే కానీ ముందు కిందకి వెళ్దాం పదండి. దయ్యం బుల్రాజు, నేను ఇప్పుడే మీకు చెప్తున్నా, మళ్ళీ కిందకి వెళ్ళాక మళ్ళీ ఏదో ఒకటి పెంట చేయమాకండి, సరేనా? మీరు సైలెంట్గా ఉండండి, మీకేమి అర్థం కాకపోతే నా వైపు చూడండి, నేను మాట్లాడతాను.
సరేరా.
అమ్మ పిలిచిందన్నావు, అమ్మ ఎక్కడా? అమ్మే పిలిచింది, కానీ ఇప్పుడే ఫోన్ వచ్చిందని చెప్పి ఆ ఇద్దరు బయటికి వెళ్ళారు.
మొక్క ముందు చెప్పాలి కదా సిస్టర్, మేము బాగా రెడీ అయ్యి వచ్చాం.
ఏం రెడీ అయ్యి వచ్చారు? ఏ హాఫ్ బ్రెయిన్గా మనం రెడీ అయ్యి వచ్చామంటే అది ఫేస్ కనుక్కుంది, అది తింగరది కాబట్టి అలా అనుకుంది. అదే మా అమ్మ ఉన్నప్పుడు అంటే మనం దొరికిపోయేవాళ్ళం. ఎందుకు పద్దాక మీలో మీరు మాట్లాడుకుంటారు, నాతో ఎందుకు మాట్లాడట్లేదు? అంటే మేము తింగరోళ్ళతో మాట్లాడమన్నమాట. నన్ను తింగరదాన్ని అంటావా? ఈ దయ్యాన్ని నువ్వు కాపాడాలనుకుంటున్నావు కదా, అది నాకు తెలియదు అనుకుంటున్నావేంటి? ఏంటి నాకెలా తెలిసిందని షాక్ అవుతున్నావా?
అవును సిస్టర్, ట్విస్టుల మీద ట్విస్టులు ఇస్తున్నావు, ఎలా తెలిసిందో ఫాస్ట్గా చెప్పేయి.
నాకెలా తెలిసిందనుకుంటున్నారా? మొన్న నువ్వు రిజల్ట్ రోజు పాస్ అయ్యానని చెప్పి అమ్మతో నేను స్టోర్ రూమ్కి వెళ్ళొస్తానన్నావు చూడు, ఆ రోజు నిన్ను నేను ఫాలో అయితే నువ్వు దయ్యంతో చెప్పిన మాటలన్నీ నేను విన్నాను. అదొకటి. ఇందాక కూడా మీరు ఏదో దయ్యంతో మాట్లాడుతున్నారు కదా, అది కూడా నేను విన్నాను. ఆ దానికి దయ్యానికి నేను సౌండ్ చేస్తే అప్పుడు ఎవరో వచ్చారని దానికి తెలిసింది, అంతే తప్ప ఏమీ లేదు. ముగ్గురు ఏదో మేధావులు అనుకుంటారు కానీ ముద్ద పప్పులు. అమ్మ అమ్మ అసలు తెలిసి కూడా తెలియనట్టు ఎలా నటించావే?
నేను నటించలా, మీరు నటించింది. మీరు చెప్తారని చెప్పి నేనేమి మాట్లాడలా, మీరు చెప్పలేదు, అందుకే నేనే చెప్పేశా.
అను, నాకైనా చెప్పాల్సిందిగా నీకు తెలుసని చెప్పి.
చెప్తే ఏం చేసేవాడివి? అదే బుల్రాజు చెప్పేస్తావు, నాకు తెలుసుగా నీ గురించి.
ఓ బుల్రాజు, మీ చెల్లి నీకన్నా అప్డేట్గా ఉందిరా.
నాకు ఇంకో డౌట్ వచ్చింది, నువ్వు అమ్మగానే చెప్పలేదుగా? లేదు లేదు, ఇందాకే చెప్పాను. అది చెప్పాకే మిమ్మల్ని పిలిచింది. చెప్పేశావా అమ్మకి? అవును, అమ్మకి చెప్పేశాను. చెప్పాను కాబట్టి ఆంటీ అమ్మ వెళ్ళి దయ్యాన్ని పట్టేవాడిని తీసుకుని రావడానికి వెళ్ళారు. ఎంత పని చేశావే, ఒక్క మాట నన్ను అడిగినా బాగుండేది, నేనే చెప్పేవాడినిగా.
అది పక్కన పెట్టరా, ఇప్పుడు ఈ దయ్యాన్ని ఏం చేద్దాం?
దయ్యాన్ని ఏం చేయడానికి ఏముంది, ఇక్కడ నుంచి పంపించేద్దాం.
అది నువ్వు ఎక్కడికని వెళ్తుందిరా ఇప్పుడు?
ఎక్కడికైనా వెళ్ళనీరా. ఇప్పుడు ఆ సాధుగాడో బీదుగాడో వచ్చి దీన్ని సీసాలో బంధించే బదులు. అన్నయ్య ప్రాంక్, ఇది మొత్తం ప్రాంక్. నేను ప్రాంక్ చేశాను, నాకు తెలుసు నేను ఇలా చెప్తే నువ్వు నిజం మొత్తం కక్కేస్తావని చెప్పి, అందుకే ప్రాంక్ చేశాను. ఒసే దుర్మార్గురాలా నీ.
కంట్రోల్ బుల్రాజు, కంట్రోల్. నువ్వు ఈ బూతులు మాట్లాడొద్దు, సైలెంట్గా ఉండు. అమ్మా చెల్లమ్మ, ప్రాంక్ అని చెప్పావుగా, ముందు నుంచి చెప్పింది ప్రాంకా లేదా మాతో చెప్పింది ప్రాంకా?
నేను ముందు నుంచి ప్రాంకే చెప్పానన్నయ్య, మీకు కొంచెం కూడా బుర్ర లేదు కాబట్టి బల్బు ఎలగలేదు. చూసావారా బండరాజు దీని డబల్ యాక్షన్. అది పక్కన పెట్టి ఇప్పుడు అమ్మ ఎక్కడికి వెళ్ళిందో కరెక్ట్గా చెప్పు. అమ్మ ఎక్కడికి వెళ్ళలేదు, పక్కింటి ఆంటీతో పాటు వాళ్ళ ఇంటికి వెళ్ళింది అంతే. మొక్క ముందేడవచ్చుగా, ఇంత పెంట జరిగేది కాదు. అయినా బండరాజు నేను నీకు చెప్పాలి, ఇది చెప్పంగానే మనం కిందకు వచ్చేసాం చూడు, మనకి నిజంగానే బుద్ధి లేదు.
తన సంగతి పక్కన పెట్టురా, తిన చెప్పిందని చెప్పి మనం మొత్తం కక్కేసాం. అలాగే ఇంకెవరైనా ఇలాగే చెప్తే మొత్తం చెప్పేస్తాం కదా, అప్పుడు ఈ దయ్యం ఇక్కడే ఉంటే ప్రాబ్లం కదా.
అవునరా నిజమే, అయినా ఈ దయ్యాన్ని ఈ రోజే పంపించేద్దాం.
ఎక్కడికని పంపిస్తావురా?
ఆగు, ఆ దయ్యంతోనే మాట్లాడదాం, ఏం చెప్పిద్దో చూద్దాం. ఆ తర్వాత అది ఎక్కడికి వెళ్ళిద్దో అక్కడికి పంపించేద్దాం.
ఏ దానికి కాళ్ళు చేతులు ఉన్నాయనుకుంటున్నావా మనం వెళ్ళి డ్రాప్ చేయడానికి? దానికి ఏదో ఒక ఇల్లింటికి వెళ్ళిపోద్ది, మనము వెళ్ళిపోమని చెప్తే చాలు.
అంటే నన్ను పాస్ చేయించిందిరా అందుకని చెప్పి అలా.
సరే సర్లే, అడుగు ముందు.
దయ్యం కన్నా హైట్గా ఉన్నాను నేను ఇప్పుడు. సరే దయ్యమా, నువ్వు ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్తావు? నాకు ఎక్కడికి వెళ్ళాలో తెలీదు. రే బండరాజు, దీనికి ఎక్కడికి వెళ్ళాలో తెలియదంట్రా.
ఒరేయ్, ఎక్కడికి వెళ్ళాలో దానికి తెలియకపోతే నువ్వే ఏదో ఒకటి చెప్పు దానికి, ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పి.
చెప్తున్నా నాగు. ఇదిగో దయ్యమా, నేనేం చెప్తున్నానంటే నీకు ఇక్కడి నుంచి వెళ్ళిపోయే టైం వచ్చేసింది కాబట్టి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవా? సరే వెళ్ళిపోతాను నువ్వు చెప్పినట్టే, కానీ మా అన్నయ్య వచ్చేవాడికి ఇక్కడ ఉండి తర్వాత వెళ్తాను. అన్నయ్య ఎప్పుడొస్తాడు? అదే చెప్పానుగా టూ డేస్ అని చెప్పి. టూ డేస్ లేదు, టూ అవర్స్ లేదు, ఇప్పుడే వచ్చేయమని చెప్పు సాయంత్రం కల్లా. నువ్వు సాయంత్రమే ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నావు అంతే, that's all. అన్నయ్య అది చెప్తుంది కదా టూ డేస్ అని చెప్పి, ఉండనివ్వచ్చు కదా. నీకేం తెలుసు, ఇక్కడ ఆడిన స్క్రిప్ట్ మొత్తం అమ్మకి తెలిసిందనుకో, దీంతో పాటు టూ డేస్లో మేము వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఎవరు చెప్తారు? ఆ దయ్యం చెప్పదు, నువ్వు చెప్పవు, బండరాజు నువ్వు చెప్పందే ఆ కూడా అనడు, ఇంకా నేను చెప్పను, ఎవరు చెప్తారు? ఎందుకు, ఇక్కడ నుంచి ఈ దయ్యం వెళ్ళిపోతే ప్రాబ్లం సాల్వ్ కదా.
ఏ బుల్రాజు, నాకు ఐడియా వచ్చిందిరా. మనం గ్రౌండ్ పక్కన పాత బంగ్లా ఉంది కదా, అక్కడ దీన్ని ఉంచితే.
సూపర్ ఐడియా రా బండరాజు, ఇన్ని రోజులకి నీ బ్రెయిన్ పనిచేస్తుంది. వా వా వా. అమ్మకేం చెప్తారు మీరు మరి? అమ్మ దయ్యాన్ని ఇంట్లో ఉంచమని చెప్పిందిగా. నేను అమ్మకి ఏదో ఒకటి చెప్పుకుంటాలే. ఓ దయ్యమా, నీ లగేజ్ ఏమైనా ఉంటే సర్దుకో, మనం ఇప్పుడు పాత బంగ్లా దగ్గరికి వెళ్తున్నాం, సరేనా? నీకేమైనా కావాల్సి వస్తే నేను గ్రౌండ్ దగ్గరికి వస్తాను, అప్పుడు నువ్వు చెప్దు గాని, సరేనా? పద వెళ్దాం.
అరే దయ్యానికి మనుషుల అవసరం ఉండదురా.
ఇది దయ్యం అనేది నేను మర్చిపోయాను రా, ఇది నాకు ఫ్రెండ్ అయిపోయింది, అందుచేత ఇలా మాట్లాడుతున్నాను.
సరే సర్లే పదా ఫాస్ట్గా, ఆంటీ వచ్చేస్తారు మళ్ళీ.
అమ్మ నన్ను అడిగితే నేను బండరాజు వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పు, దయ్యాన్ని అడిగితే ఏమో నాకు తెలియదని చెప్పు. కన్ఫ్యూజ్లో ఏది రివర్స్లో చెప్పినా మన గ్యాంగ్కి బ్యాంగ్ అయిపోద్ది, కాబట్టి నువ్వు డైరెక్ట్గా స్ట్రైట్గా కూల్గా చెప్పు.
చెల్లి చెప్పిద్దిలే కానీ నువ్వు పదా ముందు. ఇదిగో దయ్యమా, ఆ గోడ అటువైపు ఉన్నదే పాత బంగ్లా.
Thank you Bulraju, Bandaraju, మీ ఇద్దరిని నేను ఎప్పుడూ మర్చిపోలేను. నేను మిమ్మల్ని బాధ పెట్టాను సిలబస్ దయ్యంలో వచ్చి, అయినా మీరు మాత్రం నన్ను బాగా చూసుకున్నారు. నేను ఎప్పటికీ మిమ్మల్ని మర్చిపోలేను. బాయ్. ఇంకొకటి లాస్ట్ బట్ not least ఏంటంటే, మీకు ఎప్పుడు నా అవసరం వచ్చినా నా పేరు తలుచుకోండి, నేను మీ ముందుకు వచ్చేస్తా. నా దయ్యం వెళ్తుంటే నాకేదో తెలియని బాధలా ఉందిరా.
సర్లే ఏడోకో, ఎద్దులో ఉన్నావు.
ఉయ్యి చెత్త నా కొడుకు, మొత్తం అవడానికి నువ్వే కారణం.
మీ ఫ్రెండ్స్ కూడా ఇలాగే ఉంటారా? ఒక్కసారి చేసిన తప్పుని పద్దాక దెప్పి పొడుస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఉంటే కంపల్సరీ కమెంట్లో నాకు చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఈ వీడియోని. ఇంకా నుంచి దయ్యం సిరీస్ అయిపోయాయి, మీరు బాగా ఆదరించారని కోరుకుంటున్నాను. ఇంకా బాయ్.
అవునండి, ఇక నుంచి మీకు మోర్ లాఫింగ్ funnyvideos వస్తాయి, కాబట్టి మీరు కంపల్సరీగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నోటిఫికేషన్ బెల్ని కంపల్సరీ క్లిక్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.